గీతా జయంతి మహోత్సవాలు అనకాపల్లి జిల్లా మునగపాక మండలం తోటాడలోని శ్రీ ఆదినారాయణ స్వామి రాజయోగాశ్రమం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మేనేజింగ్ ట్రస్టీ సూరిశెట్టి సగుమ్నా కుమార్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో సర్పంచ్ దొడ్డి మంగవేణి కోటేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
మమ్మల్ని కూడా దానికి భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా, ఆదినారాయణ ట్రస్ట్ అందరికీ కూడా, ముఖ్యంగా గురువు గారికి, గురువు గారు అంటే మరి నాకు చాలా అభిమానం, చాలా ప్రేమ. మా నాన్నగారు టైం దగ్గర నుండి కూడా ఆయనతో ఉన్నటువంటి మాకు మంచి అనుబంధం, స్నేహం అదే ఈ రకంగా ఇప్పటికీ కూడా కొనసాగిస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా కలుపుకొని భాగస్వామ్యం చేసి, మరి ఎప్పుడూ చెప్తుండేవాడు తమ్ముడు, చాలా మంచి కార్యక్రమం పెట్టారు, చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. మన ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మన ప్రశాంతమైనటువంటి వాతావరణం కల్పించినటువంటి ఈ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గురువు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందులో ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చక్కగా చిన్నారులు కూడా ఎంతో బ్రహ్మాండమైనటువంటి శ్లోకాలు నేర్పి నేర్చుకొని ఈవేళ ప్రయోజకులై ఇంకా వృద్ధిలోకి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.